ప్రపంచ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా వరంగల్ సిపి ఆదేశాల మేరకు పోచమ్మ మైదానం నుండి బజారు వరకు విద్యార్థులతో ఇంతజార్గంజ్ పోలీస్ ర్యాలీని నిర్వహించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిఐ శివకుమార్ మాట్లాడుతూ నేటి యువత మాదక ద్రవ్యాలను తీసుకొని తప్పుదారు పట్టించి యువతను నాశనం చేస్తున్నాయి. ఇక నేటి యువత తప్పుదారిన పడకుండా అవగాహన కలిగించడం కోసం ఈ ర్యాలీని నిర్వహించామని, నేటి యువత చెడు అలవాట్లకు లోను కాకుండా చక్కగా చదువుకొని వారి బంగారు భవిష్యత్తు దిశగా అడుగులు వేయాలని సూచించారు.
ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక మరియు అక్రమ రవాణా నిరోధక దినోత్సవం సందర్భంగా ఈరోజు మన ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ మన కాలేజ్ స్టూడెంట్స్తో ర్యాలీ నిర్వహించడం జరిగింది. మెయిన్గా ఈ మాదక ద్రవ్యాలు మెయిన్గా ఈ రోజు యువతను టార్గెట్ చేసి వాళ్ళని తప్పుదో పట్టించి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేస్తున్నాయి. ఈ విధంగా వారికి తప్పుదో పట్టకుండా, వారు డ్రగ్స్కి అలవాటు పడకుండా వాళ్ళకి అవగాహన కల్పించడం కోసం ఈరోజు మనము పోచం మైదాన్ నుంచి మండి బజార్ వరకు మనం అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మేము పోలీసు వారి తరఫున ఒకటి చెప్తున్నాము, యువత ఎటువంటి చెడు వ్యసనాలకు కానీ.